Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ట్రెడిషనల్ స్నాక్ రెసిపీ అయిన సొరకాయ అప్పాలు. ఈ సొరకాయతో చేసిన అప్పాలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. ఎన్ని తిన్నా అసలు తనివి తీరదండి. ఎందుకంటే ఇవి ఎన్ని తిన్నా గ్యాస్ ట్రబుల్ కానీ కడుపు ఉబ్బసం ఆయాసం అలాంటి సమస్య ఉండదు కాబట్టి ప్లేట్లు ప్లేట్లు లాగించేస్తారు. మరి ఆలస్యం చేయకుండా క్రిస్పీ అండ్ టేస్టీ సొరకాయతో అప్పాలు ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఇక్కడ నేను లేతగా ఉన్న అర కేజీ సొరకాయని తీసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా పీల్ ఆఫ్ చేసుకోండి. పీల్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగి ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకోండి. ఇప్పుడు గ్రేటర్ ఉంటుంది కదండి, కొబ్బరి గిర్రె గ్రేటర్తో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తురుముకోండి. పై భాగంలో ఉన్నది మాత్రమే తురుమండి, మధ్యలో ఉన్న ఆ గింజ గుజ్జు పాటును తీసేసి పక్కన పడేయండి. ఇలా సొరకాయను తురిమి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో 7-8 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగును వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేయండి. మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా ఇలా కోర్స్గా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు వెడల్పాటి బౌల్లో మనము తురుముకున్న సొరకాయను ఇందులోకి వేసేయండి. ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసుకోండి. తర్వాత ఫ్రెష్గా నూరుకున్న 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టును, సన్నగా తరుక్కున్న కరివేపాకును, తర్వాత దీంట్లోకి 10-15 నిమిషాల ముందు 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, పెసరపప్పును నీళ్ళతో శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత పప్పులోని వాటర్ను పూర్తిగా వంపేసుకొని ఇందులోకి వేసుకోండి. తర్వాత సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను, రుచికి సరిపడా సాల్ట్ వేయండి. ఈ అప్పాల్లోకి సాల్ట్ చాలా తక్కువగా పడుతుంది, చూసి వేసుకోండి. ఇక్కడ నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు వేశాను. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సొరకాయలో పూర్తిగా కలిసేలా ఓసారి కలిపేయండి. తర్వాత దీంట్లో కొంచెం కొంచెం బియ్యం పిండిని వేస్తూ ముద్దలా చేసుకోవాలి. ఇక్కడ మనము వాటర్ ఒక్క చుక్క కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సొరకాయలోని వాటర్తోనే ఈ పిండిని ముద్దలా చేసుకోవాలి. ఇక్కడ అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను, 2 కప్పుల సొరకాయ తురుము ఉంటే 3-4 కప్పుల వరకు బియ్యం పిండి పడుతుంది. ఇలా బియ్యం పిండిని వేస్తూ ముద్దలా చేయండి. కాబట్టి మీరు ఒకేసారి బియ్యం పిండిని వేయకండి. ఈ మాత్రం సాఫ్ట్గా ఉండేటట్టు బియ్యం పిండిని అడ్జస్ట్ చేస్తూ ఇలా ముద్దలా ఒక 10 నిమిషాల పాటు నీట్ చేయండి. తర్వాత ఇలాంటి అరిటాకును కానీ లేదా ప్లాస్టిక్ పేపర్ కానీ పాల ప్యాకెట్ పైన కానీ కొంచెం కొంచెం ఆయిల్ని అప్లై చేస్తూ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గారెల్లాగా వత్తుకోండి. ఈ సొరకాయ అప్పాలు మరీ సన్నగా చేయొద్దు, అలానే మరీ లావుగా కాకుండా కొంచెం మీడియంగా చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా చిన్న సైజు అప్పలా వత్తిన తర్వాత మధ్యలో హోల్ పెట్టండి. అలా అయితే లోపల వైపు కూడా పిండి చక్కగా గోలుతుంది.
తర్వాత స్టవ్ పైన బాండిలో నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఆయిల్లో పట్టినన్ని మాత్రమే వేసి మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేయండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేసి మరి కొంచెం కలర్ డార్క్గా అయిన తర్వాత ఆయిల్లోంచి తీసేసేయండి. చూడండి, ఈ కలర్లోకి వచ్చినప్పుడే ఆయిల్లోంచి తీసేయండి. మరీ క్రిస్పీగా ఉండద్దు, మరీ డార్క్గా ఉండద్దు, కొంచెం మీడియంగా ఉంటేనే ఈ అప్పాలు పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అంతే కదండి, ఈ సొరకాయ అప్పాలకు అస్సలు ఆయిల్ పీల్చుకోవు. ఇవి ఎన్ని తిన్నా ప్రాబ్లం ఏమీ ఉండదు. అంతేకాకుండా 1 వీక్ పాటు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ట్రెడిషనల్ స్నాక్ రెసిపీ అయినా సొరకాయ అప్పాలు మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.